జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? క్షేమంగానే ఉన్నారు కదూ? ఇంట్లో పిల్లలు, కుటుంబీకులు అందరూ ఆరోగ్యంగానే ఉన్నారు కదూ? కలవరపడకండి. మీలో ఎవరైనా కన్నీళ్ళు, కలవరం, క్షామాన్ని అనుభవిస్తూ ఉంటే ఇది కొద్ది కాలమే. నీవు ఆరాధించే దేవుడు క్షేమాధారుడైన దేవుడు. క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆ దేవుడే నీ సొంతమైన తర్వాత, ఆ దేవుడే నీ వాడైన తర్వాత, ఆ దేవుడు నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమంగా ఉంటాడు? ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? క్రైస్తవ జనాంగమా, ఎప్పటికీ ఎన్నటికీ నీవు, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు క్షేమంగానే ఉందురుగాక. ఆమేన్. నిశ్చయంగా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నిన్ను నీ కుటుంబాన్ని వెంబడించునుగాక. ఆమేన్. మంచిది. ఈ నెలలో కొన్ని స్థలాల్లో మీటింగ్స్ ఉన్నాయి, ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. ప్రాముఖ్యంగా మచిలీపట్నం 23, 24, 25 తారీఖుల్లో, సిరిసిల్ల తెలంగాణ రాష్ట్రం సిరిసిల్లలో 28, 29 తారీఖుల్లో 2 దినాలు సువార్త సభలు ఉన్నాయి. ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి, వారు పాలు పంపులు పొందేటట్లుగా ప్రోత్సహించగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం ప్రపంచ క్రైస్తవ మానవాళికి ఓ దివ్యమైనటువంటి సందేశం. ఆల్రెడీ టైటిల్ చూసింటారు కదా, వృద్ధాప్యం రాకుండా నిత్యం నవయవనులుగా బ్రతకటం ఎలా. నిజమే, ఒకప్పుడు మనుషులు అందానికి ఇచ్చిన ప్రాధాన్యత వేరు, నేటి కాలంలో అందానికి ప్రజలు ఇస్తున్న ప్రాధాన్యత వేరు. అబ్బో, ఎక్కడ చూసినా అందం మీద మనిషి పెట్టిన ఫోకస్ ఇంత అంతా కాదు.
ఒకప్పుడు అందం అంటే ఆడవాళ్ళకే సొంతం అన్నట్లుగా ఉండేది. బ్యూటీ పార్లర్ ఎవరికి ఉండేది? బ్యూటీ పార్లర్ కేవలం లేడీస్కి, సిస్టర్స్కి మాత్రమే ఉండేది. ఈ కాలంలో చూడండి, men's beauty parlour, women's ladies beauty parlour, ఎక్కడ చూసినా అందానికి బహు ప్రాధాన్యత ఇస్తున్నారు. నిత్యం నవయవనులుగా కనపడాలి. 70 సంవత్సరాల వయసు వచ్చిన చర్మంలో ముడతలు రాకూడదు, ముఖంలో గ్లేజీనెస్ తగ్గకూడదు, ముఖంలో కళ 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 అంటారు కదా, ఆ కళ తగ్గకూడదు అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. క్రీములు రాసుకునే వాళ్ళు రాసుకుంటున్నారు, తిండిలో జాగ్రత్త తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, జిమ్కి వెళ్ళి చేయాల్సిన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ మధ్య విచిత్రం ఒక మాట విన్నాను, ఇంజెక్షన్ ఏదో ఉంటుందట, దాని పేరు నాకు తెలుసు కానీ నేను మాత్రం చెప్పను. ఇంజెక్షన్ చేయించుకుంటే స్కిన్ ఎప్పుడు ఫోల్డింగ్ ముడతపడదంట. స్టిఫ్గా యవ్వన కాలంలో ఉంటారు చూసారా, అట్లా స్టిఫ్గా ఉంటుందని వేల రూపాయలు దానికి దారబోస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. మేబీ నా జ్ఞాపకం ఉండి 2006-7 ఆ ప్రాంతం అనుకుంటా, హైదరాబాద్లో ఒక తల్లి నాకు ఫోన్ చేసింది, నా కూతురు కొరకు ప్రార్థన చేయండి అయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏడుస్తుంది. ఏంటమ్మా ఏం చేస్తుంది మీ పాప, దేని కొరకు ప్రార్థన చేయాలి? అమ్మా ఇది ఇంజనీరింగ్ అయిపోయిందయ్యా, సత్యం కంప్యూటర్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, 25,000 రూపాయలు జీతం అయ్యా అని అన్న. నేను మనసులో అనుకున్నాను, బీటెక్ అయిపోయింది, సత్యం కంప్యూటర్స్లో ఇంజనీర్ అంటుంది, ఇంకా బాధపడాల్సిందే ఉంది, చాలా హ్యాపీయే కదా, ఎందుకమ్మా ఏడుస్తున్నారు, బాధపడాల్సిందే ఉంది, 25,000 రూపాయలు జీతమైనా కానీ పైసా ఇంటికి ఇదయ్యా, ఈయకపోగా ప్రతి నెల నా దగ్గర 5,000 రూపాయల ముక్కు పిండి నా దగ్గర వసూలు చేస్తుందయ్యా. అమ్మ ఏం చేస్తుంది 25,000 రూపాయలు? బ్యాంకులో ఏమైనా దాచిపెట్టిద్దా? పోస్ట్ ఆఫీసులో ఏమైనా రికరింగ్ డిపాజిట్ ఏమైనా కట్టిద్దా? ఏమైనా సేవింగ్స్ చేస్తుందా అమ్మా అని అనబోయే లోపు ఆమంటది, సేవింగ్స్ చేసేటట్టయితే మీకెందుకు చెప్తానయ్యా నా బాధ. మరి ఏం చేస్తామమ్మా, 25,000 సరిపోక మీ దగ్గర 5,000 తీసుకొని 30,000 ఏం చేస్తుందయ్యా? అయ్యా బ్యూటీ పార్లర్కి తగలబెడుతుంది అయ్యా, అదేదో క్రీమ్ అంట, అదేదో ఏదో స్టిక్, ఫెవిక్విక్ కాదు, పెద రాసుకుంటా. అయ్యా చాలా కాస్ట్లీ ఐటమ్స్ వాడుతా, బ్యూటీ పార్లర్కి వెళ్ళిందంటే నెలకొచ్చి 2 సార్లు వెళ్ళిపోద్దయ్యా. వెళ్ళిందంటే ఎంత, 25,000 జీతం సరిపోక ఏడుస్తా తల్లి అంది. దానికి అందమనే దయ్యం పట్టినట్టుందయ్యా, ఆ దయ్యం పోయేటట్లుగా. ఇంకో పెద్ద మాట కూడా అంది. నేను ఈ మాట చెప్తే కొంతమంది బాధపడతారేమో. ఆ తల్లి అన్న మాట, దానికి యెజెబెలు ఆత్మ పట్టినట్టుందయ్యా. విన్నారా? యెజెబెలు ఆత్మ పట్టినట్టుందయ్యా, ఎప్పుడు చూసినా ఇదయ్యా పరిస్థితి అని ఏడుస్తుంది. దైవజనమా, ఎన్ని ఇంజక్షన్లు తీసుకున్నా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వచ్చే వృద్ధాప్యం రాక మానదు, శరీరానికి ముడతలు రాక మానం. వేసుకున్న బట్ట మడతపడకుండా ఉంటుందా చెప్పండి? వేసుకున్న బట్ట మడతపడక మానదు, వృద్ధాప్యంలో శరీరం ముడతపడక మానదు. బట్టకు మడత తప్పదు, శరీరానికి ముడత తప్పదు. అయితే ఓ మాట, శరీరానికి ముడత వచ్చినా పర్వాలేదు, నీ ఆధ్యాత్మిక జీవితానికి ముడత రాకుండా జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఆధ్యాత్మిక జీవితానికి ముడత ఏంటయ్యా? ఏంటో చెప్తాను. ఆ ముడత రాకుండా ఉండాలంటే సంఘం ఏం చేయాలో చెప్తాను. యేసుక్రీస్తు వారు మన పెండ్లి భర్త కదా. ఆ పెండ్లి భర్త సంఘాన్ని ఎలా చూడాలనుకుంటున్నాడంటే, ఎఫెసీ పత్రికలో చూస్తాం కదా, కళంకమైనను ముడతైనను డాగైనా మచ్చైనా చూస్తాం కదా, మహిమ కలిగినదిగా నిర్దోషమైనదిగా ఉండటానికి వాక్యం అనే ఉదకం చేత స్నానం చేయిస్తున్నాడు అనే చోట ముడత అయినా అంటాడు. విన్నారా ఈ మాట? ముడత. సహజంగా శరీరానికి ముడత ఎప్పుడు వస్తుంది? వృద్ధాప్యం వచ్చినప్పుడు. ఆధ్యాత్మిక జీవితానికి ముడత ఎప్పుడు వస్తుందంటే వృద్ధాప్యం. ఎప్పుడు క్రైస్తవుడు ఆధ్యాత్మిక జీవితంలో నవయవనుడుగా ఉండాలి. దాని అర్థం ఏంటంటే, నువ్వు బాప్తిస్మం పొంది ప్రభు దగ్గరకు వచ్చిన తొల్లిటి దినాల్లో ప్రార్థన అంటే నీ గుండెల్లో ఎంత ఆతృత ఉండేదో, ఆదివారం దేవుని సన్నిధి అంటే ఎంత ఆతృత ఉండేదో, ఎక్కడైనా సువార్త కోటాలు జరుగుతూ ఉంటే సువార్త కోటాలకు పరిగెత్తుకుంటూ వెళ్ళటానికి ఎంత ఆతృతగా దైవ సన్నిధికి పరిగెత్తేవాడివో, పరిగెత్తేదానివో, చనిపోయే ఆఖరి క్షణం వరకు, ప్రభువును చేరుకునే ఆఖరి క్షణం వరకు ఆ ఆసక్తిని చావకుండా జాగ్రత్తగా కాపాడుకోవటమే ఆధ్యాత్మిక నవ యవనత్వం.
దైవజనమా, శరీరానికి ముడతొచ్చినా పర్వాలేదు, ఆధ్యాత్మిక జీవితానికి ముడత రాకుండా ఒకప్పుడు ప్రార్థన చేసేదాన్నండి. వద్దొద్దు, ఈ స్టోరీలు కాదు మనం మాట్లాడాల్సింది. ఒకప్పుడు ఎలా ప్రార్థన చేసేదాన్నో ఇప్పుడు ఆ ప్రార్థన కాపాడుకుంటున్నానయ్యా. ఇది క్రైస్తవుని నోట రావలసిన దివ్యమైనటువంటి మాట. బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారు. వారి ఆధ్యాత్మిక జీవితం, వారు బ్రతికిన కాలమంతా నవయవనులుగా వాడబారలేదు వాళ్ళ భక్తి, వాడిపోలేదు వాళ్ళ భక్తి, ముడతలు రాలేదు వాళ్ళ భక్తి జీవితానికి, నవయవనులుగా బ్రతుకుతూ వచ్చారు. బైబిల్లో ఒక ఆయన 17 సంవత్సరాల వయస్సులో ఆయన గూర్చి బైబిల్లో రాయబడిన మాట, రాజు భుజించే భోజన పదార్థాల వలన నేను అపవిత్రుణ్ణి కాకూడదు అని 17 సంవత్సరాల వయసులో ఒక యవనస్తుడు చేసుకున్నటువంటి తీర్మానం. ఎవరై ఉండొచ్చు చెప్పండి? ఎస్, దానియేలు. 17వ సంవత్సరంలో నిర్దోషిగా పవిత్రుడిగా కనపడ్డాడు. మొదటి అధ్యాయం అయిపోయింది, రెండవ అధ్యాయం అయిపోయింది, 3, 4, 5 అధ్యాయాలు అయిపోయినాయి. 6వ అధ్యాయంకి వచ్చేసరికి, అంటే మొదటి అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు ఈ 5 అధ్యాయాలు 70 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర. ఇప్పుడు దానియేలు ఆల్మోస్ట్ 87 సంవత్సరాల వయసుకు వచ్చాడు. 87 సంవత్సరాల వయసులో కూడా ఏమని రాసిందో తెలుసా? ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై అతనిలో ఏదైనా లోపం కనిపెడదామని ప్రయత్నం చేసినా ఏ లోపం కనిపెట్టలేకపోయారు. అతడు నిర్దోషి. అంటే 17వ సంవత్సరంలో ఏ పవిత్రతో 87వ సంవత్సరంలో కూడా తన పవిత్రతను కోల్పోలేదు. నవయవనుడు. ఆమేన్. 17వ సంవత్సరంలో రోజుకొచ్చి 3 మార్లు, ఉదయం 9ంటికి, మధ్యాహ్నం 12 గంటలకి, సాయంత్రం 3 గంటలకి క్రమం తప్పకుండా ప్రార్థన చేసేవాడు. విచిత్రం తెలుసా, 87 సంవత్సరంలో కూడా అదే ప్రార్థన. బాబా బాబా, నవయవనుడు ఆధ్యాత్మిక జీవితంలో. ఓ మాట చెప్తా, నేను 2002 సంవత్సరంలో సేవకు వచ్చి జీడిమెట్ల ఏరియాలో స్టార్ట్ చేసామని చెప్పే కదా, చాలాసార్లు మీతో పంచుకున్నా కదా. అంటే ఇప్పుడు 23 సంవత్సరాలు మా మందిరంలో, మన మినిస్ట్రీస్లో మేము ప్రారంభించినప్పుడు పరిచర్యకు తొల్లిడి దినాల్లో వచ్చిన కొంతమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఆల్మోస్ట్ 55, 60, 65 సంవత్సరాల వయసుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక మంచి మాట చెప్తాను, 23 సంవత్సరాల క్రితం ఏ భక్తి జీవితం చూశానో ఈరోజు కూడా అనేకుల్లో ఆ భక్తి జీవితం చెక్కు చెదరలా. వయసు పైబడింది, శరీరాలకు ముడతలు వచ్చినాయి, కానీ వాళ్ళ ఆధ్యాత్మిక జీవితానికి మాత్రం ముడతలు రాల. నాకు వాళ్ళని చూస్తే వెనక కొంతమంది కుర్చీల్లో కూర్చుంటారు, అక్కోళ్ళు అన్నోళ్ళు, వాళ్ళని చూస్తే కడుపు నిండిపోయినట్టు అయిపోతుంది. 23 సంవత్సరాల క్రితం ఏ భక్తో, ఏ ప్రార్థనో, ఏ విశ్వాసమో, మందిరానికి అందరికంటే ముందుగా వచ్చే ఏ చక్కటి వ్యక్తిత్వం ఉందో, విచిత్రం, 23 సంవత్సరాల తర్వాత కూడా ఆ భక్తిని కాపాడుకుంటారు. వాళ్ళని చూస్తే నాకు ఇప్పటికీ నవయవనులుగానే కనపడతా ఉంటారు. Praise the lord. ఈరోజు ఉదయం వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నువ్వు రక్షించబడిన ప్రారంభ దినాల్లో నీకున్న ఆసక్తి, నీకున్న భక్తి, నీకున్న పరిశుద్ధత, నీకున్న పట్టుదల, వాక్యం పట్ల మక్కువ, వాక్యం వినటానికి నువ్వు చూపే ఆసక్తి, నువ్వు రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో ఉన్న నీకున్న ఆ ఆసక్తి నేటి వరకు కాపాడుకుంటూ బ్రతుకుతున్నావా? వృద్ధుడు అయిపోయావా? ఒకప్పుడు పరిగెత్తేవాడిని కానీ ఇప్పుడు నడవలేకపోతున్నానండి. ఒకప్పుడు గంభీరంగా పాడేవాడిని కానీ ఇప్పుడు పాడలేకపోతున్నానండి. ఆధ్యాత్మిక వృద్ధత్వానికి ఒకవేళ వచ్చేవేమో ఒకసారి ఆలోచించు. ఏ వ్యక్తి అయినా ఆధ్యాత్మిక వృద్ధత్వానికి రాకుండా నవయవనులుగా బ్రతకాలంటే 3 జాగ్రత్తలు తీసుకోవాలి. నెంబర్ 1, మన భక్తి ఎన్నడూ చెక్కు చెదరకుండా మనలను కాపాడేది దేవుని సన్నిధి. దేవుని సన్నిధి. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో, దేవుని సన్నిధిలో కూర్చునే విషయంలో గుండెల్లో ఎన్నడూ ఆసక్తి చావకుండా సన్నిధి, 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 ఆ సన్నిధే నవయవనుడుగా నిన్ను మారుస్తుంది. ఆమేన్. చెప్దాం గట్టిగా ఆమేన్. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి. కొన్ని కూరగాయల్ని, కొన్ని ఆహార పదార్థాలు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే, మాంసాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజులైనా అది పాడు కాదు. విన్నారా? డీప్ ఫ్రిడ్జ్, ఆహార పదార్థం పాడు కాకుండా తాజాగా డీప్ ఫ్రిడ్జ్ ఎలా ఉంచుతుందో, దేవుని సన్నిధి ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా ఎన్నడూ ఎప్పుడు నవయవనుడుగా మారుస్తూ ఉంది. ఆమేన్. అందుకనే దైవజనమా, ఆదివారం మందిరాలకు వెళ్ళేటప్పుడు కానీ, ఉపవాస ప్రార్థనలకు వెళ్ళేటప్పుడు కానీ, సన్నిధి పట్ల నీ గుండెల్లో ఉన్న ఆకలి ఎప్పుడూ చావనివ్వకు. ప్రతి ఆదివారం వెళ్ళేదేగా, అమ్మో ఆ మాటే రానీయకు. ప్రతి శనివారం వెళ్ళి ఆ మాటే రానీయకు. అస్సలు ఎప్పుడు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా దేవుని సన్నిధికి పరుగు పరుగున పరుగు పరుగున రా. ఓ భక్తుడు ఇలా అంటాడు, కొంతమంది ఆధ్యాత్మిక జీవితం ఆధ్యాత్మిక వృద్ధత్వానికి వెళ్ళటానికి, ముడతలు రావటానికి కారణం ఏంటంటే, మందిరానికి వచ్చేటప్పుడేమో ఏనుగులాగా నడుచుకుంటూ వస్తారంట, మెల్లిగా పెళ్ళి నడకంటారు చూసారా, ఏనుగులాగా వస్తారంట. మందిరం అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు మాత్రం దుప్పిలాగా జింకలాగా చెంగు చెంగుమని ఎగురుతా లేడీలాగా గంతులు వేసుకుంటూ వెళ్తారట. నువ్వు ఆధ్యాత్మికంగా నవయవనుడిగా ఉండాలంటే మందిరానికి వచ్చేటప్పుడు లేడి పిల్లలాగా గంతులు వేసుకుంటారా? దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు లేడి పిల్లలాగా గంతులు వేసుకుంటారా? దైవ సన్నిధే నవయవ్వనుడిగా నిన్ను మారుస్తూ ఉంది. ఆమేన్. రెండవది, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు తన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు కదా. ఒక వ్యక్తి స్కిన్, నేను చదివిన మాట చెప్తున్నాను, నేను పొరపాటున ఇంత కూడా పాటించను. అందం గురించి మనకు అవసరం లేదు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని వాక్యం అంటుంది కదా. అందంగా కనపడటానికి పొరపాటున ఏ క్రైస్తవుడు ప్రాకులాడే వ్యక్తి శుభ్రంగా ఉండాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి. మరి దేబెర ముఖం వేసుకొని కనపడకూడదు. అలాగని చెప్పి అందం మీద మనసు పెట్టకూడదు. అందం మోసం వాక్యం అంటుంది. కాకపోతే ఆయా ఆర్టికల్స్ విన్నప్పుడు, చదివినప్పుడు ఒక వ్యక్తి శరీరం ముడతలు రాకుండా ఉండాలంటే శరీరం మీద మృతకణాలు కొన్ని ఉంటాయట. ఆ మృతకణాలు ఎప్పటికప్పుడు తొలగించుకోవాలట. విన్నారా? మన జీవితంలో కూడా కొన్ని చచ్చిన అనుభవాలు, మృతకణాలు కొన్ని ఉంటాయి. కొన్ని మృతకణాలు కొన్ని ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు మనం రాలిపేటువంటి వ్యక్తులుగా ఉండాలి. మృతకణాలంటే పాపం, అపరాధం. ఏ బలహీనత నీ జీవితంలో చోటు చేసుకున్నా ఎప్పటి బలహీనత అప్పుడు మనం తొలగించుకునేవారిగా ఉండాలి. నవయవనం అంటంతో పక్షుల్లో మనకి ఏ పక్షి గుర్తు వస్తుంది చెప్పండి? చెప్పండి.
ఏ పక్షి? ఎస్, కింద కామెంట్ బాక్స్లో రాయండి. పక్షిరాజు. పక్షిరాజు నవయవనం, 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి అది వృద్ధాప్యానికి వచ్చి ఉంటుంది. ఈకలు బరువైపోయి ఉంటాయి, గోళ్ళు వంకరలు పోయి ఉంటాయి, ముక్కు వంకర పోయి ఉంటుంది. ఇక అది వేటాడలేదు, గోర్లతో పట్టుకోలేదు, ఎగరలేదు. అప్పుడు అదేం చేస్తుందో తెలుసా? నవయవనాన్ని పొందుకోవటానికి ఈ పాత ఈకలను, పాత గోళ్లను, పాత ముక్కును, పాత అవయవాలను బండకేసి కొట్టుకొని ఓడబెరుకుతాయి. క్రీస్తనే బండకేసి కొట్టుకొని, విన్నారా? క్రీస్తనే బండకేసి నీ ప్రాచీన అవయవాలను ఎప్పటికప్పుడు తొలగించుకో. అబద్ధీకులం, అబద్ధమనే ప్రాచీన పురుషుడు నీ దగ్గరకు వస్తూ ఉంటే దాన్ని తొలగించుకోవటానికి ప్రాకులాడు. విన్నారా? మోహపు చూపు అనే ప్రాచీన పురుషుడు మరలా నీ మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తే, ఇది సహజమే కదండి, మనుషులన్న తర్వాత ఇది కామనేనండి, ఈ చిన్న చిన్న బలహీనతలు మనల్ని ఏం చేస్తాయండి అని అనుకుంటారా? అయిలారా, చిన్న చిన్న బలహీనతలు నిన్ను చిదిమేస్తాయి, జాగ్రత్త. విన్నారా? చిన్న చిన్న బలహీనతలే. ఈ తప్పుడు ఆలోచన నన్నేం చేస్తుంది? మరి ఆలోచనల్లో కూడా పాపం చేయకుండా అంత నీతిగా బ్రతుకుతామా? ఈ చిన్న మోహపు చూపు నన్నేం చేస్తుంది? చిన్నవే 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 అనుకుంటావు చూసావా? ఆ చిన్నవే నీ ఆధ్యాత్మిక జీవితాన్ని చిదిమేస్తాయి. మీకు విచిత్రమైన మాట చెప్తాను. ఏనుగు ఉందో చూసారా? ఏనుగు గజరాజు అని అంటారు, తెలుసు కదా. గజరాజు సింహాన్ని కూడా భయపెట్టింది. సింహాన్ని చూసి భయపడి పారిపోతుంది. సింహం ఒక్కటే సింగిల్గా కనపడితే గాండ్రించి రంకెలేస్తుంది దాని మీద. అమ్మో, సింహాన్నైనా పులినైనా ఎలుకబంటినైనా గడగడలాడిస్తుంది ఏనుగు. విచిత్రం చెప్పమంటారా? సింహాన్ని గడగడలాడించే ఏనుగు ఓ చిన్నదానికి భయపడిద్దట. దేనికి చెప్పండి చెప్పండి చెప్పండి? కందిరీగకి తేనెటీగకి భయపడిద్దట. నేనంట, సింహానికి భయపడిన గజరాజు తేనెటీగకి భయపడటమా? What is this nonsense అంటారా? ఒకసారి చూడండి, సింహాన్ని గడగడలాడించిన ఏనుగు చిన్న తేనెటీగకి భయపడిద్దా? ఎస్.
ఆ ప్రాంతంలో చిన్న తేనెటీగ శబ్దం ఏనుగు వినపడినా గాండ్రించే శబ్దంతో ఆ తొండంలో నుంచి బలమైన వేగంతో గాలి వదిలిద్దట. చెవులో టపా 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 కొట్టిద్దట. చిన్న చిన్న విన్నారా, చిన్న తేనెటీగ ఏనుగు భయపడిద్దట. ఈ తేనెటీగ ఏనుగు ఎక్కడా, తేనెటీగ ఎక్కడా? అవును, ఒకవేళ పొర్రపాటున ఆ తేనెటీగ కనుక తొండంలోకి వెళ్తే, ఆ తేనెటీగ కనుక తొండంలోకి వెళ్తే ఏనుగు నరకమేనంట. చెవుల్లో జ్వరబడిందంటే ఏనుగు చూడండి కుప్పలాగా కూలిపోద్దట. గజరాజును కుప్పలాగా కూల్చేది చిన్న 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 తేనెటీగ. తమ్ముడు, ఓ బలమైన విశ్వాసిగా ఉన్న నిన్ను కుప్పలాగా కూల్చేది చిన్న చిన్న బలహీనతలే. అందుకనే ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో ఏ చిన్న చిన్న బలహీనతలు, ఏ మృత కళేబరాలు ఉన్నాయో ఎప్పటికప్పుడు వాటిని దులుపుకొందువుగాక. అలా నువ్వు చేస్తే ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువును చేరుకునే వరకు నవయవ్వనుడిగా బ్రతకటానికి విశేష కృపదేవుడు చూపిస్తాడు. ముడతలేని ఆధ్యాత్మిక జీవితం, ముడతలేని ఆధ్యాత్మిక జీవితం నీ సొంతం అవటానికి దేవుడు కృప చూపిస్తాడు. మూడో మాట చెప్పంటారా? బాలురు సొమసిల్లిపోదురు, యవ్వనులు తప్పక త్రుటిల్లుదురు. అయితే యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొంది పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురుదురు, పై పైకి ఎగురుదురు, అలయరు, వారు సొమ్మసిల్లరు. అద్భుతం. బాలుడు సొమ్మసిల్లిపోతాడేమో, యవ్వనుడు తొట్టిల్లుతాడేమో, యెహోవా కొరకు ఎదురు చూసేవాడు ఎప్పుడు ఎన్నడు త్రుటిల్లడో, వాడు నవయవ్వనుడిగా బ్రతుకుతాడు. ఆధ్యాత్మిక జీవితంలో రెక్కలు చాపి పరలోకం చేరే వరకు నవయవ్వన ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకుంటాడు. నవయవ్వనుడిగా నిన్ను బ్రతికించేది నీ ప్రార్థన జీవితం. అందుకని ఉదయం లేవటంతో తమ్ముడా యేసయ్య పాదాలు పట్టుకో, ఆ దినమంతా నవయవనుడిగా నువ్వు బ్రతుకుతావు. రాత్రి ఇంటికి రావటంతో కుటుంబ ప్రార్థన చేసుకో. యెహోవా కొరకు కనిపెట్టి ప్రతి అరుణోదయపు దినాన ప్రార్థన చేసుకుంటూ, ప్రతి రాత్రి వేళ కుటుంబ ఆరాధన చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఒక ప్రార్థనాపరుడుగా నువ్వు బ్రతికితే ఆ ప్రార్థనే నవయవ్వనుడిగా నిన్ను మారుస్తుంది. దానియేలు చూడండి చూడండి, పేదరికంలో ఏ భక్తో 127 సంస్థానాలకు అధిపతి అయినా ప్రధానమంత్రి అయినా 87 సంవత్సరంలో కూడా అదే భక్తి. కారణం ఏంటో తెలుసా? పక్షిరాజు వలె యెహోవా కొరకు కనిపెట్టేవాడు, దినానికి ముమ్మారు తప్పక ప్రార్థించేవాడు. ఓ మాట చెప్తా, అసలు ఈ సృష్టిలో అనుక్షణం నవయవనుడిగా బ్రతికినవాడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. బాప్తిస్మం తీసుకున్నప్పుడు యోర్దాను ఒడ్డున నిలవబడినప్పుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని పరలోకం నుంచి స్వరం వినబడింది కదా. విచిత్రం. రూపాంతరపు కొండ మీద ఉన్నప్పుడు కూడా, అంటే 3.5 సంవత్సరాల తర్వాత యేసయ్య శిలువ మరణానికి అప్పగించబడబోయే ముందు 3.5 సంవత్సరాల తర్వాత కూడా సేమ్ అదే స్వరం, ముడతలు రాలా యేసయ్య శరీరానికి ముడతలు రా. నవయవ్వనుడు ఆయన నేటికి పరలోకంలో నవయవనుడిగా ఉన్నాడు. కారణం ఏంటో చెప్పమంటారా? యేసయ్య భూమి మీద ఉన్న దినాల్లో రాత్రి జాముల యందు ఒలీవల కొండల యొద్ద ప్రార్థనలో గడిపాను. రాత్రి అంతా ప్రార్థన చేయుచుండెను. గెత్సెమనే తోట ప్రార్థన అనుభవం. ప్రార్థిస్తుండగా రక్తము చెమట రూపంలో స్వేదరంధ్రాల గుండా వచ్చినట్లుగా ఆ ప్రార్థనే నవయవనుడిగా పక్షిరాజులాగా ప్రభు నిలవబెట్టింది. తమ్ముడు, వృద్ధాప్యం వస్తుంది, చెల్లి, అందం మీద మనసు పెట్టుకో, ఆధ్యాత్మిక సౌందర్యం మీద మనసు పెట్టు. శరీరానికి ముడతలు వచ్చినా పర్వాలేదు, నీ ఆత్మీయ జీవితానికి, నీ అంతరంగ పురుషునికి ముడతలు రాకుండా యేసు నామం పేరిట నిత్య యవనులుగా నవయవనులుగా బ్రతికే కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఓ మాట అడుగుతావా? ప్రార్థనలో ఏకీభవిస్తావా? రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో ఏ ఆసక్తి నా గుండెల్లో ఉందో నిన్ను చేరుకునే ఆ రోజు వరకు ఈ ఆసక్తి కాపాడుకుంటూ నవయవనుడిగా నేను బ్రతుకుతానయ్యా, ఆ కృప దయచేవా? అడగండి, ప్రార్థన చేయబోతున్నాను. తండ్రి, ఈ దినం ఆధ్యాత్మిక జీవితంలో ముడత రాకుండా, అవునయ్యా, ఆధ్యాత్మికంగా మేము ఎప్పటికీ నవయవనులుగా బ్రతుకున్నట్లుగా ఎలా జీవించాలో ఓ ఖరీదైన సందేశం మాకు మీరు అందించారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవ్వరూ కూడా ఆత్మీయంగా సోలిపోకూడదు, పడిపోకూడదు, బలహీనులు కాకూడదు, లోకం తట్టు తిరగకూడదు. మిమ్మల్ని చేరుకునే వరకు ముడతరాని వారిగా నవయవనులుగా మీ సన్నిధిలో బ్రతుకున్నట్లుగా కృప చూపించండి. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ, చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. ఈ రాత్రి బైబిల్ స్టడీలో కలుసుకుందాం. నీ దేవుడు శక్తివంతుడు, చేతగాని వాడు కాదు సుమి. దివ్య సందేశం రాత్రి లైవ్లో పాలుందండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. Thank you.